Hi, welcome to Kiran TV. తెలంగాణలో మహిళా కమిషన్ చైర్పర్సన్ చైతన్య కాలేజీని విజిట్ చేసింది. అక్కడున్న దుర్మార్గపు పరిస్థితులను పరిశీలించింది. కనీసం బాత్రూములు సరిగా ఉండవు, సరిగ్గా ఫెసిలిటీస్ ఉండవు, పిల్లల్ని జైళ్లలో కుక్కినట్టుగా కుక్కిన పరిస్థితులను చూసి చెలించిపోయారు. ఈ అంశం మీద మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి కిరణ్ గారు.
కేవలం చందు శ్రీనివాస్ గారు రాజకీయ విశ్లేషకులే కాదు, అంత మనకు తెలిసినట్టుగా హైకోర్టు అడ్వకేట్, అలాగే ఆయన ఒక విద్యావేత్త కూడా. ఈ అంశాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. స్కూల్ నడిపారు ఆయన, పిల్లలతోటి పిల్లల జీవితంతో చాలా దగ్గరగా ట్రావెల్ చేసిన వ్యక్తి అనమాట. చందు శ్రీనివాస్ గారు, చాలా బాధాకరం అనిపించింది. అంటే ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ వెళ్ళి చూస్తే తప్ప మనకు పరిస్థితులు తెలియవని కాదు, అందరికీ తెలిసిన పరిస్థితులే, ప్రతి తల్లిదండ్రికి తెలిసిన పరిస్థితులే, కానీ వేరే ఆప్షన్ లేదు. లక్షల ఫీజులు, అధ్వాన్నపు పరిస్థితుల మధ్య జీవితాలు. ఇది చైతన్య కాలేజ్ ఒకటే కాదండి, నారాయణ కాలేజ్ కూడా, అలాగే కొన్ని కార్పొరేట్ కాలేజీలు. ఎట్లా సరే ఈ అంశాన్ని మనం చూడాలి?
డెఫినెట్గా కిరణ్ గారు, ఇది ప్రజలు ముఖ్యంగా ముందు మహిళా కమిషన్ nerella sharada గారిని అప్రిషియేట్ చేయాలి. ఇప్పుడు తెలంగాణ దీనికి ఫస్ట్ టైం స్పందించి, అంటే స్టూడెంట్స్కి
చాలా యాక్టివ్గా ఉన్నారు సార్ ఆవిడ, చాలా అంశాల పట్ల బాగా స్పందిస్తున్నారు.
ఆమె వచ్చిన కాడికి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆమె స్పందించిన తీరు చూస్తే హెడ్సప్ nerella sharada గారు. అటువంటి వ్యక్తిని అపాయింట్ చేసిన రేవంత్ రెడ్డి గారిని కూడా ప్రశంసించాలి.
అవును.
ఏదో నామకావాస్తే ఏదో ఆ కమిషన్, ఉమెన్ కమిషన్ చైర్మన్ చేసి గత ప్రభుత్వాలు పవర్స్ లేకుండా చేసినాయి, వాళ్ళు ఆ శాఖకి ఏదో ఒక బోర్డు వేసుకోవడానికి పరిమితం. కానీ మీరు అన్నారు చూసారా, పేర్లు నేను ఉదహరించను, కానీ ఈ సోకాల్డ్ కార్పొరేట్ సంస్థలు ఊదర కొడుతుంటాయి. 1 2 3 4 5 6 ఏదో ఎలంపాట్లాగా ర్యాంకులన్నీ మాకే అని. మరి ఆ ఫ్రంట్ లైన్ ఛానళ్ళు కూడా నెంబర్ 1 నెంబర్ 2 అని చెప్పుకునే ఛానళ్ళు కూడా ఆ యాడ్ల కోసం కావచ్చు, దేనికోసం కోసం రాజీ పడుతున్నారని అనుకోవాలి. లెక్కన
అంతే కదా సార్, డబ్బులు వస్తున్నాయి, ఛానల్ నడుపుకోవాలి, ఇంకా తప్పదు.
నడుపుకోవాలి. మరి పేద ఛానల్ పాపం. ఇప్పుడు మీలాంటి పేద ప్రజల కోసం, సామాజిక చైతన్యం కోసం, పిల్లల కోసం, పిల్లల తల్లిదండ్రుల కోసం 1 2 కాదు లక్షలాది మంది పిల్లల తల్లిదండ్రులు అప్పు సొప్పు తీసి డబ్బున్నా లేకపోయినా మా పిల్లోడికి మంచి జీవితం ఇవ్వాలి, ఒక కార్పొరేట్ విద్యను అందించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎంత లక్షల ఫీజు అసలు రూపాయి తగ్గించరు. మళ్ళా జైల్లో మగ్గినట్టే. ఆమె వెళ్ళి చూసేదాకా ప్రిన్సిపాల్ ఎక్కడుందో తెలియదు, కనీసం బాత్రూమ్ ఫెసిలిటీస్ లేవు, ఆడపిల్లలు మరీ దారుణం, వాళ్ళ డేట్ వచ్చినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది ఆమె చెబుతుంటే కళ్ళమని నీళ్ళు వస్తున్నాయి సార్. మనం బిడ్డల తల్లిదండ్రులుగా తండ్రులుగా మనం ఆవేదన చెందుతున్నాం. నిజమే, మీరు లక్షల ఫీజులు తీసుకున్నప్పుడు మీరు యూనివర్సిటీలు ఏర్పాటు చేస్తున్నారు, లక్షల కోట్లు సంపాదిస్తున్నారు, యాడ్లేమో విపరీతంగా పేపర్లకి ఫ్రంట్ లైన్ మీడియాకి అందరికీ ఇస్తారు, కుమ్మి పడేస్తారు, వీటికి రాజీ పడరు మీరు.
కుమ్మి పడేస్తారు,
ఎందుకు? మీరు ఏం చేసినా వాళ్ళు చూసి చూడనట్టుగా ఉంటారని. కానీ ప్రశ్నించే గొంతుకు ఒకటి ఉంటుంది, Kiran TV లాంటిది ఒకటి ఉంటుంది. ఎవరైతే సామాజిక చైతన్యం కోసం, ప్రజల కోసం, తల్లిదండ్రుల కోసం ఆలోచిస్తారో వాళ్ళకే సామాజిక స్పృహ ఉన్నట్టు. ఇప్పుడు మీరు ప్రశ్నిస్తున్నారు, మీరు చూశారు, మీరు విన్నారు, ఆమె ఆవేదన చూశారు. మరి ఎందుకు ఈ కనపట్టలేదా ఫ్రంట్ లైన్ శాటిలైట్ ఛానల్స్కి? ఆమె అడిగిన దాన్ని ప్రశ్న మీరు ఎందుకు వేయట్లేకపోతున్నారు? మీకు
లక్షల లక్షల యాడ్లు దుబ్బుతున్నారు కదా సార్, ఏం వేస్తారో చెప్పండి.
మీకు మీకు రాజ్ తరుణ్ లావణ్య ఇన్సిడెంట్ వేస్తారు, లేదా దువ్వాడ సీను, దువ్వాడ మాధురి విన్యాసాలు, వాళ్ళ పాటలు, డ్యాన్సులు, రీల్స్ వేస్తారు మీరు.
వేస్తారు. దుర్మార్గం సార్. సార్ లిటరల్గా కొనేశారు సార్, లిటరల్గా కొనేశారు సార్.
ఇకపోతే వాడు సోషల్ ఇన్ఫ్లుయెన్స్
ఒకటో ఛానల్ రెండో ఛానల్ చెప్పుకునే వాళ్ళే కదా సార్, లిటరల్గా కొనేశారు సార్. దుర్మార్గంగా ఒకళ్ళ వ్యక్తిగత జీవితంలో తొంగి చూసి రాజ్ తరుణో లావణ్యనో లేకపోతే ఇంకోడో ఇంకోడో వ్యక్తిగత జీవితంలో తొంగి చూసి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు చేసే దరిద్రాన్ని మళ్ళీ హీరోయిన్లుగా చూపించే ఒక దుర్మార్గపు మీడియా వ్యవస్థ కూడా ఉంది సార్ ఇక్కడ.
హర్ష అంట ఆ అమ్మాయి ఎవరో కంప్లైంట్ ఇచ్చింది, అదే న్యూస్. ఇక ప్రజలకు చైతన్యం లేదు ఇక్కడ.
మీరన్నట్టు సార్ ఇది ఎంత ఇంపార్టెంట్ ఇష్యూ సార్. ఇదే గనక వీళ్ళు యాడ్స్ ఇవ్వకపోతే ఈ ఛానళ్ళు ఎట్లా వ్యవహరించేవి?
వీళ్ళే బ్లాక్మెయిల్ చేస్తారు, నో డౌట్ అట్ ఆల్. వీళ్ళు అవినీతి సంపాదన, అక్రమ సంపాదన, తల్లిదండ్రుల దగ్గర దోచిన సంపాదనతో వీళ్ళకి పంచుతున్నారు. ఆ పాపంలో వీళ్ళు భాగస్వాములే.
అవును అంతే
అది ఇలా కనపట్టలేదా? ఆమె నేరెళ్ళ శారదాకి వాళ్ళ ఒక బిడ్డగా తల్లిదండ్రులు పిల్లలు ఆవేదన పడుతుంటే పోయి చూసి ఆమె ఓర్చుకోలేక ప్రశ్నించింది, మీకు కనపట్టలేదా? ముఖ్యమంత్రి గారు కూడా హైడ్రా లాంటి వ్యవస్థ ఎలా తీసుకొచ్చాడో, ఈ విద్యా వ్యవస్థ సమూల ప్రక్షాళన కోసం తీసుకురావాలి చట్టం.
తీసుకురావాలి సార్.
మీకు 4 లక్షలు పిల్లోడికి 4 లక్షలు 5 లక్షలు ఫీజు అయింది ఎల్కేజీకి. నీ జీవితకాలంలో 1 లక్ష రూపాయలను ఖర్చు అయింది అప్పుడు యూనివర్సిటీ దాకా.
లేదు అంతా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న బాపతి కదా మనం, మీరైనా నేనైనా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకునేది కాదు.
నాకు కూడా 1,50,000 గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే యూనివర్సిటీ దాకా ర్యాంకులు వచ్చి వెళ్ళాం. కనీసం పట్టుబడి కనీసం 5 పదులు 50,000 కూడా అయ్యి ఉండవు మన జీవితాంతం చదువుకుంటే. ఎల్కేజీ ఫీజు 5 లక్షలు సార్, 4 లక్షలు సార్, అడిగేవాళ్ళు లేరు సార్. కార్పొరేట్ విద్యా సంస్థలు ఊడిగం చేస్తున్నాయా సార్?
కానీ ఇప్పటికైనా
సార్ సమస్య ఎక్కడుందంటే సార్, గవర్నమెంట్ విద్యా వ్యవస్థ కునారిల్లిపోవడంతోనే ప్రతి ఒక్క సార్ కూలీ నాలి చేసుకునే వాడి పిల్లాడు కూడా కార్పొరేట్ స్కూళ్ళలో చదవాలి అనుకునే పరిస్థితి ఉంది. ఎందుకు అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఎక్కడ వెనకబడిపోతామన్న భయం. నిజంగా మన తల్లిదండ్రులు ఏమనలేం సార్, వాళ్ళకి ఆ భయం ఉంది సార్, ఆశ.
ఆశ సార్, ఆశ సార్.
అరే మనం కూడా నారాయణలో చదివించాలా, మనం కూడా చైతన్య చదివించాలా అనుకుంటారు. వీళ్ళు దానికి తగ్గట్టుగా వీళ్ళల్లో రకరకాలు సార్, టెక్నో, ఈ టెక్నో, సిఓ, ఒలింపియాడు, ఏంది సార్ ఇవన్నీ?
ఐఐటి
డబ్బుల కొద్ది పిండి కొద్ది రొట్టె అంటారు కదా, అట్లా లాగి పీల్చి పిప్పి చేస్తున్నారు సార్. ఫీజులు ఏంటి సార్ అవి, నార్మల్ ఫీజులు కాదు
సార్. వీళ్ళకి టాస్క్ ఫోర్స్ చేయాలి సార్. ఎవరైతే పీల్చి పిప్పి చేసే వాళ్ళందరినీ వీళ్ళకి టాస్క్ ఫోర్స్ వీళ్ళ మీద వేయాలా?
సార్. మీరు స్కూల్ నడిపారు కదా, నేను వచ్చాను మీ స్కూల్కి గెస్ట్గా. ఎంత పెద్ద ఆట స్థలం సార్. అంటే ఒక ప్రైవేట్ స్కూల్, మీరు నడిపింది ప్రైవేట్ స్కూల్ అయినా ప్రైవేట్ ఆ స్కూల్లో ఎంత పెద్ద ఆట స్థలం సార్, ఎంత విద్యాబుద్ధులు నేర్పేవాళ్ళు సార్, ఎంత కాదు ఎంత మానసిక వికాసం కోసం ఎన్ని కార్యక్రమాలు చేశారని నేను చూసా.
10 సంవత్సరాలు నడిపాను. నాకంటే నా గురువు గారు 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు నడిపారు. ఐఐటి రామయ్య గారిని తీసుకెళ్ళాం.
మచ్చుకు ఒక్క కార్యక్రమం ఈ సోకాల్డ్ చైతన్య నారాయణ ఏదో X and XYZ వీటిల్లో సోకాల్డ్ విద్యా సంస్థల్లో ఒక్క కార్యక్రమం జరిగితే నేను మీసం తీస్తా సార్.
ఉండవు సార్. ఆ పిల్లలకి లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి, జయంతి, గాంధీ జయంతి కూడా తెలియదు సార్ పిల్లలకి. భగత్ సింగ్ ఎవరో కూడా తెలియదు. యంత్రాల్లాగా తయారు చేస్తున్నారు పిల్లల్ని
తయారు చేస్తాం. పోటీ పోటీ పోటీ. అసలు తెలుగు లాంగ్వేజెస్ పట్ల అశ్రద్ధ సార్. లాంగ్వేజెస్ అవసరం లేదు, లాంగ్వేజ్ ఊరికే పాస్ అయితే చాలు, మిగతా వాటిలో ఎంపీసీ బైపీసీ వీటిల్లో మాత్రమే విపరీతంగా ప్రెషర్ పెట్టి పిల్లల్ని ప్రతి ఆదివారం ప్రతి శనివారం వాళ్ళకి ఎగ్జామ్స్ అని రుద్ది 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 రుద్ది.
సార్. వీళ్ళు ఈ కార్పొరేట్ స్కూల్స్లో చదివిన వాళ్ళు, కార్పొరేట్ కాలేజీలో చదివిన వాళ్ళు ఎంతమంది సక్సెస్ అవుతున్నారని మీరు అనుకుంటున్నారు?
సార్ ఎంతమంది సక్సెస్ అవుతున్నారంటే ఇక్కడ ఒక సమస్య ఉంది చందు శ్రీనివాస్ గారు. అంటే ఇంత మాట్లాడతామా అంటే బహిరంగంగానే చెప్తున్నాను నేను, సిగ్గుపడి ఇంత మాట్లాడతామా? నా పిల్లాన్ని కూడా అక్కడే చదివిస్తాం కదా సార్ నేను.
ఇక్కడ అదే పరిస్థితి.
అంటే బాధాకరం సార్ అది. ఏం చేస్తాం అంటే మనకు వేరే ఆప్షన్ ఏమైనా ఉందా సార్? సార్ ఇంతకు మించి స్కూల్కి వెళ్తే వాడు ఎక్కువ ఫీజు, ఉన్నంతలో ఒక మోస్తరు ఫీజులో ఏదో ఒక ప్రైవేట్ కాలేజీలో చదివించుకోవాలి సార్. మళ్ళీ చదివించుకోకపోతే భయం ఏంటి తెలుసా, మన పిల్లాడు వెనకబడిపోతాడేమో, వాళ్ళతో కాంపిటేట్ కాలేకపోతే భవిష్యత్తు ఏం కావాలి, అసలే మనం జర్నలిస్టు నిజాయితీగా పనిచేసుకుంటున్నాం, వెనక ఆస్తులు పాస్తులు లేవు అని ఒక భయం సార్. అంటే నాలాంటి వాళ్ళే అందరూ కూడా, వాడు ఇంకొక ఉద్యోగం మీరైనా కానీ అంతే.
కరెక్టే. మీరు నేనేం చెప్తానంటే సార్, ఈ సందర్భం గుర్తొచ్చింది, గుర్తు చేశారు కాబట్టి ఎప్పుడూ నేను చెప్పలే. ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నడిపిన నేను దశాబ్దం పైన తల్లిదండ్రుల దగ్గరగా ఉందామని నేను వెళ్ళా మార్పు కోసం, మన రాష్ట్రం మన ప్రజలు కదా అని దశాబ్దం నడిపా. 10th class fee ఎంత అనుకుంటున్నారు మీరు?
నా స్కూల్లో నడిపే వాళ్ళకి 21,000 రూపాయలు సంవత్సరానికి.
ఏమో నాకు తెలియదు, మీరే చెప్పాలి. 21,000 సంవత్సరానికి. బహుశా నాకు తెలిసి ఇక్కడ ఏ కార్పొరేట్ కాలేజీలో ఫీజు లేదు.
చెప్పండి, 21,000.
వీళ్ళలో లేనిది మీ దగ్గర ఉన్నది చెప్పగలుగుతా నేను. అంటే మీ దగ్గర ఉన్నది
ఎల్కేజీకి 3,000 రూపాయలు, ఎల్కేజీకి 3,000 రూపాయలు సంవత్సరానికి 4,000 రూపాయలు వచ్చి దాంతో వచ్చే డబ్బులతోనే 600, 700 మంది, 800 మంది పిల్లలకు విద్య అందించాం.
చాలా.
చుక్కా రామయ్య గారు లాంటి ఐఐటిని తీసుకెళ్ళాం స్కూల్స్కి.
అవును,
అటువంటి ఐఐటిలో మా దగ్గర చదువుకున్న ఐఐటి కూడా వెళ్ళారు.
అనేక మందిని తీసుకెళ్ళారు కదా సార్, డాక్టర్లు, సక్సెస్ఫుల్ పర్సనాలిటీస్ అందరిని తీసుకెళ్ళి ప్రతి 15 రోజులకు ఒకళ్ళని తీసుకెళ్ళి వాళ్ళతోటి ఎలా సక్సెస్ అవ్వాలి, పిల్లల్లో రకరకాల కోర్సుల పట్ల అవగాహన.
డాక్టర్ని, జడ్జిల్ని, ఐఎఫ్ఎస్ఎల్ని, ఐఏఎస్ని
మీరు ఎక్కడ కూడా మీరు ఏదో బావిలో కప్పల్లా మీరు పిల్లల్ని మీరు తీర్చిదిద్దల, వాళ్ళకు ఒక మానసిక వికాసాన్ని కలిగించారు. నా బాధ అదే, ఇక్కడ మానసిక వికాసము లేదు, శారీరక వికాసము లేదు.
ఏముండదు.
మీ దగ్గర శారీరక వికాసం ఉండింది, పెద్ద school
self defence, karate section కూడా ఇచ్చేవాళ్ళు వాళ్ళకి.
ఇచ్చేవాళ్ళు, గ్రౌండ్ ఉంది. ఇక్కడ ఏమీ లేకుండానే లక్షలు ఫీజు. మీరు 10th class అంటే 1,50,000 ఫీజు సార్. ఈ కార్పొరేట్ సో కాల్డ్ 1, 2 పొజిషన్లో ఉండే స్కూళ్ళలో చెప్తున్నా సార్.
కార్పొరేట్ విద్యా సంస్థలు ఎల్కేజీకి 3 లక్షలు, 4 లక్షలు.
అంతే.
పెద్ద పెద్ద ఆ పేర్లు ఏంటి అనవసరం అనుకోండి.
ఇక
ఈ కాలేజీలో కార్పొరేట్ వీళ్ళు ఏంటంటే డబ్బు పీల్చి జలగల్లాగా జలగల్లాగా పట్టి పీడిస్తున్నారు సార్.
నిజంగా సార్, నిజంగా మీరు చెప్పినట్టుగా ఒక మార్పు కోసం హైడ్రా లాంటి వ్యవస్థను తీసుకొచ్చి, రంగనాథ్ గారు లాంటి ఒక ఎఫిషియెంట్ ఆఫీసర్ని తీసుకొచ్చి విద్యా వ్యవస్థ ప్రక్షాళనకు నడుం కడితే సార్, ఒక్క స్కూలు ఒక్క కాలేజీ కూడా ఉండదు సార్.
అది రావాలి సార్. ఇప్పుడు ఫారెన్లో అయితే అమెరికాలో విద్య ఇట్లాంటి ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది సార్. చాలా కంట్రీస్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో. ఇక్కడ డబ్బు పెట్టి కొనుక్కోవాలి సార్. విద్య అనేది డబ్బు పెడితే వచ్చేది కాదు, దొంగిలించలేంది. మన బిడ్డలకు ఏమిస్తాం సార్?
చదువుకునే పరిస్థితి లేదు, చదువుకునే పరిస్థితే ఉంది ఇవాళ.
ఇంకోటి తెలుసా, తల్లిదండ్రులు కూడా ఒక మాట అన్నాను. 10 సంవత్సరాలు నడిపిన నేను స్కూల్ నడిపిన వాడిని. కరోనా టైంలో స్కూల్ క్లోజ్ చేయడానికి కారణం ఏంటంటే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే.
ఓ ఆయనకి ఈ పుణ్యం కూడా.
అవును, ప్రైవేట్ స్కూల్లో ఆయన ఇన్వాల్వ్ అయిపోవడం కాకుండా అమ్మఒడి అని చెప్పేసి వాళ్ళ అకౌంట్లో వేస్తే ఆ అకౌంట్లో డబ్బులు ఎవరు కట్టేవాళ్ళు కాదు.
ఓకే.
మా మేనమామ చెవిదుద్దులు ముక్కు పొడుగులు కొట్టించుకోమని చెప్పేవాళ్ళు. ఎవరు మేనమామ?
కనీసం అమ్మఒడితో కనీసం మీ స్కూల్ ఫీజులు కూడా కట్టలేదా
అసలు అంతకుముందు డబ్బులైనా ఇచ్చేవాళ్ళు సార్. ఆ డబ్బులు కూడా చాలామంది ఎగ్గొడతావే, మనం ఏం అనలేము ఉన్నదాంతో.
మీరు?
స్కూల్ క్లోజ్ చేసే సమయానికి నాకు రావాల్సిన డ్యూస్ 38.5 లక్షలు రూపాయి రాలా. స్కూలే క్లోజ్ చేసి 22 దశాబ్దాలు నడిపే స్కూలే క్లోజ్ చేసావంటే చూడండి పరిస్థితి.
సార్ సజెంట్.
నెలకు 4 లక్షలు శాలరీస్ టీచర్లకు ఎక్కడ తీసుకొచ్చి ఇవ్వాలి? ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి సార్? మా మేనమామ చెవిదుద్దులు ముక్కు పొడుగు కొట్టించుకోమన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మేనమామ. ఎన్ని స్కూళ్ళు, ఎన్ని వందల స్కూళ్ళు మూతపడిపోయాయి తెలుసు ఆంధ్రప్రదేశ్లో.
అవును సార్, నిజాయితీగా పిల్లలకి తక్కువలో మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకుని మీలాంటి వాళ్ళు మనుగడ
వీళ్ళకి ఏంటంటే సార్, పిల్లలకి ఉండవు అంతే.
సాగించలేరు. ముక్కుపిండి వసూలు చేసి లక్షలు లక్షలు వాళ్ళే వాళ్ళే ఉంటారు.
వాళ్ళే ఉంటారు అంతే.
ఇంకో విషయం కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయాలనుకుంటున్నా చంద్ర శ్రీనివాస్ గారు. మనం 1 1 1 ఈ విని మనం ఆ స్కూల్ పెద్ద అనుకుంటున్నాం. వాళ్ళ దగ్గర 50,000 మంది చదివితే వాళ్ళలో వచ్చే ర్యాంకులు ఎన్ని సార్? 4, 5. అది చూసి అందరూ 50,000.
సక్సెస్ రేట్ ఎంత?
సక్సెస్ రేట్ చాలా తక్కువ సార్ అది.
5% to 10% 100కి.
అవును అవును
అంటే మిగతా వాళ్ళు ఏమవుతున్నారు? పోకెట్లాగా తయారైపోతున్నారు వాళ్ళు.
అవును.
అంతే పరిస్థితి అంతే. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఈ సందర్భంగా ఆలోచించుకోవాల్సిన Kiran TV సందర్భంగా మీరు నిజాయితీగా ఇప్పుడు ఢిల్లీకి గద్దెనెక్కిన ఒక మహిళ, మదనపల్లి అక్కడ రిషి వ్యాలీ అది ఉంది, మన చిత్తూరు జిల్లాలో చదివిన అమ్మాయి, తెలుగు అమ్మాయి ఢిల్లీ గద్దెనెక్కింది. అంటే కేజ్రీవాల్ మన్ననలు పొంది ఒక తెలుగు మహిళ అక్కడికి వెళ్ళిందంటే అటువంటి స్కూల్స్ ఇప్పటికీ ఉన్నాయి. క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ ఉన్నాయి.
లేదు సార్. సార్ వినండి సార్, మీరు తల్లిదండ్రులకు మనం చెప్పలేం సార్ ఇవన్నీ. ఎందుకంటే పోటీ ప్రపంచం చందు సార్. పక్కన మీ కొలీగు, నా కొలీగు, ఇంకో కొలీగు వాళ్ళ పిల్లల్ని ఒక కార్పొరేట్ స్కూల్లో చదివిస్తుంటాడు. ఈ రిజల్ట్ వచ్చేటప్పటికే వాళ్ళకున్న మెటీరియల్ వీళ్ళకు ఉండదు. నిజంగా చెప్పాలంటే స్కూళ్ళలో పనిచేసే టీచర్లు, గవర్నమెంట్ స్కూళ్ళలో పనిచేసే టీచర్లు చాలా చాలా మెచ్యూర్డ్ పర్సన్స్, మెరిట్లో వచ్చి సెలెక్ట్ అయ్యి డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయ్యి పనిచేసేవాళ్ళు. కానీ బాధ్యత ఉండదు సార్. అది ఇక్కడ మాత్రం ఎలాంటి వాళ్ళు పనిచేస్తారో తెలుసా సార్? కార్పొరేట్ స్కూళ్ళలో ఆపసోపాలు పడుతూ డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు పనిచేస్తారు సార్. వాళ్ళతోనే స్కూల్లో చెప్పేసి, కాకపోతే వాళ్ళు సిస్టమ్ ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తారు. నేను దగ్గరుండి చూశాను కదా, కొన్ని అంశాలు నేను దగ్గరుండి చూశాను. గతంలో నేను ఒక వ్యక్తి దగ్గర పనిచేసినప్పుడు ఈ స్కూళ్ళలోకి సంబంధించి నేను చూశాను. దగ్గరగా ఉండి చూడడం వల్ల నాకు తెలుసు, వాళ్ళు ఒక సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేస్తారు సార్. అఫ్కోర్స్ మీకు తెలియంది ఏం లేదనుకోండి, మళ్ళీ మీకు నేను చెప్తాను. ఆ సిస్టమ్ని గవర్నమెంట్ స్కూళ్ళలో కనుక ఇంప్లిమెంట్ చేయగలిగితే, అంత పకడ్బందీగా రిజల్ట్ ఓరియంటెడ్గా పనిచేయగలిగితే గవర్నమెంట్ స్కూళ్ళలో ఉండే ఫెసిలిటీస్ వాటికి బ్రహ్మాండంగా వెళ్ళచ్చు సార్. కానీ ఇక్కడ ప్రభుత్వం ఇనిషియేషన్ తీసుకోకుండా కేవలం తల్లిదండ్రులే అంటే అది ముందుకెళ్ళలేరేమో అని నా అనుకుంటున్నా సార్ నేను.
అంటే ఒకటి సార్, రెండు అందరిది బాధ్యత ఉంది. దీంట్లో ఎక్కడ తప్పు జరుగుతుందని ఐడెంటిఫై చేసుకోవాలా, వాళ్ళు కూడా మారాలి. ఎటువంటి విద్యను అందించే స్కూల్, గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఇప్పుడు బాగానే ఉన్నాయి. ప్రభుత్వం కూడా గవర్నమెంట్ స్కూల్స్ ప్రాధాన్యత ఇస్తూ ఉంది. అటువంటి సమయంలో గవర్నమెంట్ స్కూల్ కూడా ఇంగ్లీష్ కూడా బోధిస్తున్నారు. మన తెలుగు భాషని మర్చిపోకుండా వాళ్ళు కూడా మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. వీళ్ళకు కూడా అకౌంటబిలిటీ కావాలా. వీళ్ళు ఫోన్లకే పరిమితం కాకుండా ఈ టీచర్ గవర్నమెంట్ ఉద్యోగులు, వీళ్ళు వడ్డీ వ్యాపారస్తులు కూడా వీళ్ళే, వీళ్ళు ఫోన్లు చూసుకునేది వీళ్ళే.
సార్ <laughs>
వీళ్ళ కంట్రోల్లో పెట్టి వ్యవస్థ చేసుకుంటే మానిటరింగ్ ఉంటే మీరు అన్నట్టు విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేసే కమిషనర్
సార్ మీరు చందు శ్రీనివాస్ గారు, మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. కరెక్ట్గా ఒక 10 గవర్నమెంట్ స్కూళ్ళలో తీసుకుని కార్పొరేట్ అమ్మ మొగుళ్ళలాగా రిజల్ట్ సాధించి చూపిస్తే పులోమంటే అందరూ వస్తారు సార్. రిజల్ట్ కావాలి సార్ ఎవరికైనా.
అంతే.
కార్పొరేట్లో రిజల్ట్ ఉంటుందేమో, గవర్నమెంట్లో ఉండదేమో అన్న ఒక బాధతో వస్తున్నారు సార్. అంతే తప్ప రేపు ఒకటో ర్యాంకు కొట్టే పిల్లాడు, గవర్నమెంట్ స్కూల్ పిల్లాడు ఒకటో ర్యాంక్ కొట్టాడు అనుకోండి సార్, వ్యవస్థ మారదా సార్?
ఎందుకు మారుతుంది?
కానీ మీకు ఆ ఒకటో ర్యాంక్ కొట్టే పిల్లాడు ఉంటాడు చూసారా, ఆ పిల్లాడిని కొనుక్కొని తీసుకెళ్ళిపోతాయి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు.
అది మీకు తెలియంది కాదు, మనకి తెలియంది కాదు, అంతే.
కొనుక్కొని వెళ్ళిపోతాయి.
వాడు పూర్తి ఫోటో వేసుకుంటారు, వాళ్ళ తల్లిదండ్రులు డబ్బు ఇస్తే ఒప్పుకుంటారు.
వీళ్ళని కొనుక్కెళ్ళిపోయి వాళ్ళ ఫోటోలు వేసుకుని ఇది మాదే అని చెప్తాయి. దీన్ని ప్రభుత్వం జోక్యం చేసుకున్నంత
మానిటరింగ్ వ్యవస్థ ఉండాలి, నిఘా వ్యవస్థ ఉండాలి.
వరకు మీరన్నట్టుగా హైడ్రా లాంటి వ్యవస్థ లాంటిది ఒకటి ఇక్కడ వస్తే తప్ప ప్రక్షాళన జరగదు sir. Thank you sir. Thank you sir.